పరిశుద్ధాత్ముడు ప్రతిదినం వాక్శక్తిని ఇస్తాడు. నువ్వు నీకు తెలియని భాష మాట్లాడడం మాత్రమే కాదు, నీకు దేవుని గురించి, దేవుని రాజ్యం గురించి ఏమేమైతే తెలియదో అవన్నీ తెలుసుకోవడం ప్రారంభమవుతుంది, అవన్నీ గ్రహించడం ప్రారంభమవుతుంది. నీకు తెలియకుండానే మర్మములు నువ్వు పలుకుతావు. మర్మం అంటే ఏంటో తెలుసా అండి? ఈ భూమి మీద దేవుని రాజ్యమే. దేవుని రాజ్యంలోకి నువ్వు ఎంటర్ అయ్యావు, కానీ ఆ రాజ్యం యొక్క మహిమ ఏంటో, శక్తి ఏంటో, ప్రభావం ఏంటో, జీవన విధానం ఏంటో నీకు తెలియదు. కానీ నువ్వు అన్య భాషలు మాట్లాడుతూ ఉంటే, నీకు తెలియని భాష నువ్వు మాట్లాడుతూ ఉంటే, పరిశుద్ధాత్ముడు నీకు ఇచ్చినటువంటి వాక్శక్తితో నువ్వు మాట్లాడుతూ ఉంటే, నీవు ఎన్నడూ ఎరగని గ్రహించని పరిశుద్ధాత్ముని సంగతులను గ్రహించడం ప్రారంభమవుతుంది. నేను సోయర్నండి, నేను విత్తేవాడిని, నేను విత్తుతూ పోతున్నాను. కానీ ఈ విత్తనాలు వందంతలుగా ఫలింప చేసుకునే బాధ్యత మీదే. తర్వాత ప్రేయర్ రిక్వెస్ట్లు ఇచ్చారనుకోండి, వేస్ట్ అండి. నువ్వు దేవుని రాజ్యాన్ని నీ క్రైస్తవ జీవితంలో పట్టించుకోకుండా, పరిశుద్ధాత్మని క్రియలను పట్టించుకోకుండా, యాక్టివేషన్లో పెట్టుకోకుండా, ఆ వాక్శక్తిని వాడుకోకుండా, ఆ ప్రభావాన్ని వాడుకోకుండా నీ జీవితంలో సమస్యలు ఉన్నాయి అని నువ్వు చెప్తే సమస్యలు ఉండక ఏముంటాయండి నీ జీవితంలో? శోధనలు ఉండ ఉండకుండా ఏముంటాయండి? బలహీనతలు ఉండకుండా ఏముంటాయి? భయాలు ఉండకుండా ఏముంటాయి? సైతాను కాకపోతే ఇంకెవరు శోధిస్తారండి? వాని పేరే శోధకుడు అండి, వాని జీవితమే శోధకుడు. కానీ నిన్ను శోధించడానికి శక్తి లేని శోధకుడుగా యేసుక్రీస్తు వాణ్ణి చేసి ఉన్నాడు. అందుకనే అన్యులు ప్రేయర్ రిక్వెస్ట్లు ఇవ్వాలండి. నీ క్రైస్తవ జీవితంలో నీకు ఉండాల్సిన ప్రేయర్ రిక్వెస్ట్ ఏంటో తెలుసా? నిజంగా నేను చెప్తూ ఉన్నాను, చాలా గందరగోళమైన పరిస్థితుల్లో నాకున్న ప్రేయర్ రిక్వెస్ట్, దైవజనుల దగ్గరికి నేను ఎక్కువ వెళ్ళలేదు, కానీ నేను ఆత్మపూర్ణులైన దైవజనుల దగ్గరికి వెళ్ళినప్పుడు నేను అడిగింది ఏంటో తెలుసా? దేవుడు తను పంపిన వానికి కొలత లేనంత ఆత్మనిచ్చాడు. ఆ అనుభవం నాకు కావాలి. ఒక సేవకుడు <laughs> అని తల మీద చేసి ప్రేయర్ చేసి పంపించేశాడండి. ఎందుకో తెలుసా? అందరికీ కడుపు నొప్పి, కాలు నొప్పి, తలనొప్పి, నడుము నొప్పి, ఆర్థిక సమస్యలు, సైతాన్ ప్రభావాలు, అందరికీ ప్రేయర్ చేస్తున్నటువంటి క్రమంలో నేను కూడా వెళ్ళి చాలా సిన్సియర్గా నేను చెప్పాను, దేవుడు కొలత లేనంత ఆత్మ నాకు ఇచ్చేటట్టుగా ప్రేయర్ చేయండి. మీ చెయ్యి నా మీద పడంగానే ఆ అనుభవం నాకు రావాలి. నా చుట్టూ సమస్యలండి, లోపల సమస్య, మైండ్ సమస్య, హృదయం సమస్య. కానీ ఆ రోజుల్లో నాకున్న ప్రేయర్ రిక్వెస్ట్ ఏంటో తెలుసా అండి? నేను పెద్ద జ్ఞానవంతునిగా నేను ఆ కోరికలు కోరలేదండి. నాకు తెలియదు నా అవసరత అదే అని. నాకు ఈరోజు నేను చాలా ధన్యునిగా ఫీల్ అవుతానండి. ప్రభా, నా కష్టాలు పోవాలి, నా శ్రమలు పోవాలని నేను మొరపెట్టాను, కన్నీరు గార్చాను. కానీ నాకు తెలియకుండానే నా అవసరత, నా కష్టాలు ఎందుకు అంటే, నేను నా క్రైస్తవ జీవితంలో దేవుని రాజ్య సంబంధిగా పరిశుద్ధాత్మ కార్యాలను యాక్టివేట్ చేసుకునే స్థితిలో నేను లేని కారణం చేత రకరకాలుగా నేను సఫర్ అవుతున్నాను.